Hey guys, how you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Ushakiran. So guys, మనమైతే టెక్కిడిలో మనం 2 days stay చేసాము. ఇప్పుడు థర్డ్ డే మనము చెక్అవుట్ చేసి మనం కొచ్చి బ్యాక్ వెళ్తాం. ఎందుకంటే ఈ బైక్ అక్కడ ఇచ్చేసి తిరువనంతపురం అండ్ varkala వెళ్ళాలన్నమాట. బట్ మనం కొచ్చి వెళ్ళే దారిలో టెక్కిడి నుండి వాగమోన్ అనే ఒక ఊరుంది. అక్కడ చాలా బ్యూటిఫుల్ సీనిక్ ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అయితే డైరెక్ట్ కొచ్చి వెళ్ళిపోయినా అదే కిలోమీటర్స్ చూపెడుతుంది. అండ్ లేదు ఇక్కడ వాగమోన్ వచ్చి వాగమోన్ నుండి కొచ్చి వెళ్ళినా 120 కిలోమీటర్సే చూపిస్తుంది. సో మేము ఏమనుకున్నామంటే వాగమోన్లో కూడా ఉన్న ప్లేసెస్ విజిట్ చేసి వెళ్దాము, అది కూడా ఒక వ్లాగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. కానీ ఇక్కడ మేము ఏం రూమ్ తీసుకోవట్లేదు. బట్ ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి అండ్ వెదర్ కూడా బాగుంది. ఎవరైనా ఇక్కడ టైం ఉంటే ఇంకొక 1 డే రూమ్ తీసుకొని టైం స్పెండ్ చేయండి. ఒకవేళ మీరు రూమ్ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ వాగమోన్ బస్ స్టాండ్ దగ్గర నియర్ బై తీసుకోండి, ఎందుకంటే ఫుడ్కి వాటికి అది కూడా చాలా నియర్ బై ఉంటుంది. ఒక్కసారి లొకేషన్ చూడండి ఎంత ఫాగ్ పట్టేసిందో. ఫస్ట్ లొకేషన్ మేము వచ్చేసి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. మామూలుగా అయితే గ్లాస్ బ్రిడ్జ్ చాలా బాగుంటుంది అండ్ బయట ఎంట్రీ 25 రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు సీజన్ బాగా ఎక్కువ, అట్మాస్ఫియర్ బాగా ఎక్కువ చలిచలిగా పొగ మంచుగా ఉంది. వెదర్ ప్రాబ్లం వలన వాళ్ళు అడ్వెంచర్స్ కానీ ఈ గ్లాస్ బ్రిడ్జ్ కానీ క్లోజ్ చేసేసారు. ఒకసారి చూడండి అటు సైడ్ ఎలా ఉందో.
ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది గ్లాస్ బ్రిడ్జ్ అన్నమాట. మొత్తం పొగమంచు పట్టేసి అసలు కనిపించట్లేదు. ఏదో బ్లర్గా ఉందనుకుంటున్నారు కదా, కాదు, అది పొగ ఫాగ్ పట్టేసింది, అందుకనే లొకేషన్ అట్లా కనిపిస్తుంది.
ఫస్ట్
గ్లాస్ బ్రిడ్జ్కి పక్కనే మనకి అడ్వెంచర్ జోన్ ఉంటుంది. ఇక్కడ రకరకాల అడ్వెంచర్స్ అవి చేస్తారనమాట.
గ్లాస్ బ్రిడ్జ్ వెదర్ కండిషన్ వల్ల క్లోజ్ చేశారు. ఆ గ్లాస్ బ్రిడ్జ్ కి కొంచెం పక్కనే అడ్వెంచర్ జోన్ అని ఉంటుంది. సో అది కూడా క్లోజ్ చేశారు, ఎందుకంటే అట్మాస్ఫియర్ వెదర్ చేంజ్ వలన అండ్ వెదర్ ప్రాబ్లం ఉండడం వల్ల క్లోజ్ చేశారు. లేదంటే ఇక్కడ స్వింగ్, పారాగ్లైడింగ్ ఇలాంటివి చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ నేను మనాలిలో పారాగ్లైడింగ్ మిస్ అయిపోయాను. సో ఇక్కడైనా చేద్దాం కదా అని ఆశతో వచ్చాను అనమాట. బట్ ఇక్కడ కూడా పారాగ్లైడింగ్ వెదర్ కండిషన్ వలన చాలా యాక్టివిటీస్ మొత్తం క్లోజ్ అయిపోయినాయి. సో మన బ్యాడ్ లక్. బట్ మీరు ఎప్పుడైనా వచ్చే ముందు గూగుల్లో సెర్చ్ చేసుకొని కనుక్కొని రండి. మేము కాబట్టి ఆన్ the way కాబట్టి ఏదో ఇంకా వచ్చి చూసి వెళ్ళిపోతున్నాము. బట్ మీరు వాగమోన్ వన్ డే విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అయితే గూగుల్లో సెర్చ్ చేసుకోండి యాక్టివిటీస్ ఉన్నాయా లేదా అని, అప్పుడే వెళ్ళండి బెటర్. చూడండి పొగ మంచు ఎలా పట్టేసిందో. అదిగో అదే గ్లాస్ బ్రిడ్జ్, ఇప్పుడు క్లియర్ గా ఉంది కదా, అది గ్లాస్ బ్రిడ్జ్. అక్కడ అదిగో అడ్వెంచర్స్ జోన్ అనమాట, అడ్వెంచర్స్ జరుగుతున్నాయి.
నెక్స్ట్ అక్కడ నుండి పైన్ ఫారెస్ట్కి అయితే వచ్చేసాము. ఈ లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్రెడీ నేను డార్జిలింగ్లో ఇలాంటి ప్లేస్నే విజిట్ చేశాను కాబట్టి నాకు అంత టైం స్పెండ్ చేయాలనిపించలేదు. జస్ట్ వచ్చి ఒక ఫోటో వీడియో చూసుకొని వచ్చేసామన్నమాట. ఈ పైన్ ఫారెస్ట్ మొత్తం పైన్ చెట్లే చూడండి ఎంత పొడుగున్నాయో, అసలు ఆకాశాన్ని కప్పేసినాయి. సో ఇక్కడే మనకి ఫొటోస్ తీసి ఇన్స్టెంట్గా ఫ్రేమ్ చేసి కూడా ఇస్తున్నారు. ఈ పైన్ ఫారెస్ట్కి వెళ్ళే స్ట్రీట్లో మొత్తం అంతా షాపింగ్స్ ఉన్నాయన్నమాట. అంటే అక్కడ దొరికే లోకల్ ప్రోడక్ట్స్ కానీ, హ్యాండ్మేడ్ చాక్లెట్స్ కానీ, రకరకాల ఐటమ్స్ కూడా లైక్ అమ్ముతున్నారనమాట. బాగున్నాయి. నేనైతే ఆ లావెండర్ కలర్ హ్యాండ్ బ్యాగ్ కొన్నాను, జస్ట్ 250 రూపీస్. వెదర్ చూస్తే వర్షం వచ్చేటట్లుంది. కొచ్చికి ఇంకా మేము 4 అవర్స్ బైక్ మీద డ్రైవ్ చేయాలి కాబట్టి ఇంకా వేగమాన్లో ఇంకా ప్లేసెస్ చూడకుండా వెళ్ళిపోతున్నాము. బట్ మీరు కనుక వేగమాన్ వస్తే మురుగన్మాల, తంగల్పార, కురిషిమల టెంపుల్స్ కూడా చూడండి. ఇవి హిందూస్, ముస్లిం అండ్ క్రిస్టియన్స్కి పవిత్రమైన మంచి మంచి టెంపుల్స్ అన్నమాట. అండ్ టీ బ్రిడ్జ్ ఒకటి, మీడో వ్యూ పాయింట్ కూడా బాగుంటుంది, చూసి వెళ్ళండి. ఇంకా ఈవినింగ్ 4 o'clock కల్లా మేమైతే కొచ్చి వచ్చేసామన్నమాట. బైక్ ఇచ్చేసి ఎర్నాకుళం జంక్షన్ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఎర్నాకుళం రైల్వే స్టేషన్ నుండి మనకి varkala శివగిరి రైల్వే స్టేషన్కి ఇద్దరికి 190 రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు వర్కాలాని మనం వన్ డే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం ఈ వ్లాగ్లో, రండి.
హే గైస్, నిన్నైతే మనము varkala వచ్చేసాము. టేకడి నుండి డైరెక్ట్ మనము కొచ్చికి వచ్చేసి అక్కడ మనం బైక్ రెంటల్ తీసుకున్నాం కదా, అది ఇచ్చేసాము. ఆల్వా స్టేషన్ దగ్గర రిటర్న్ చేస్తాను. సో మన దగ్గర 1000 రూపీస్ డిపాజిట్ చేసుకున్నాడు, అవి కూడా బ్యాక్ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ అక్కడ మెట్రో స్టేషన్ ఎక్కాము, ఆల్వా మెట్రో స్టేషన్ ఎక్కి అక్కడ నుండి మనము ఎర్నాకుళము జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాము. అక్కడ మనము వానాడ్ ఎక్స్ప్రెస్ ఎక్కామన్నమాట. అది ఇద్దరికి కలిపి 180 రూపీస్ తీసుకున్నాడు. 3.5 అవర్స్ జర్నీ అనమాట varkala రావడానికి, ఎక్కడ ఎర్నాకుళం జంక్షన్ నుండి varkala రావడానికి. సో ఫైనల్గా మనం అక్కడ నుండి అయితే ఎర్నాకుళం జంక్షన్ నుండి varkala శివగిరి స్టేషన్ దగ్గర దిగాము, ఎందుకంటే అదే అన్నిటికీ దగ్గర అనమాట. సో ఇవాళ డే 2 ఇక్కడ varkala అయితే వచ్చాము. నైట్ రెస్ట్ తీసుకున్నాం, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయాం బైక్ రైడ్ 3-4 గంటలు జర్నీ చేసి చేసి. సో ఇప్పుడు వర్కాలాలో డే 1 మనము బైక్ రెంటల్ తీసుకున్నాము. డేకి ఒక్క డేకి 500 రూపీస్ ఛార్జ్ చేశాడు బైక్కి. అండ్ 200 పెట్రోల్ కొట్టించామన్నమాట. సో ఫస్ట్ ఫస్ట్ అయితే మనం Jatayu ఎర్త్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇవాళ మన బ్యాడ్ లక్ ఏంటంటే కేబుల్ కార్ లేదు. సో 800 స్టెప్స్ మనము నడిచి ఎక్కి వెళ్ళాలి, మళ్ళీ దిగాలి. అండ్ పైన అంతా ఓపెన్ ఏరియా, కొంచెం ఎండగా ఉంది. ఇప్పుడు దీన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము, ఎలా ఉందో చూద్దాము, వచ్చేయండి.
ఇదే Jatayu ఎర్త్ సెంటర్ అనమాట. టికెట్ వచ్చేసి 325 రూపీస్.
200 స్టెప్స్ ఎక్కేసరికి దూల తీరిపోయింది. ఇంకా మనకి 600 స్టెప్స్ ఉన్నాయి. ఎలా వెళ్ళాలో ఏంటో చూద్దాం పాండి. దారంతా ఇలా ఉందన్నమాట వెళ్ళే దారి. అప్ అండ్ డౌన్ మెట్స్ ఉన్నాయి, కొన్ని డౌన్ మెట్లు ఉన్నాయి, తర్వాత అవి దాటాక ఇంక మొత్తం అప్ మెట్లు అనమాట. ఒడి అమ్మ, ఇదేదో గుహలా ఉంది, భయమేస్తుంది, మనుషులే లేరు ఎక్కువ మంది.
చూడండి ఎలా సొరంగ మార్గంలా ఉంది ఇదంతా. లోపల మళ్ళీ పైకి ఎక్కాక ఆ Jatayu లోపల ఏదో ఫ్యూచర్ ప్రాజెక్ట్ ఉందంట, ఆ లోపలికి ఎలా చేయరంట. బట్ ఏమో ఎండ గుబ్బాలు ఇచ్చేస్తుంది బాగాని, ఓన్లీ పై పైన అక్కడ Jatayu చుట్టూ తిరగడమేనంట. చూద్దాం పదండి. ఇంకా 486 స్టెప్స్ ఉన్నాయంట. 695 మీటర్స్ వచ్చాము. ఇంకా వెళ్ళాలి, ఇంకా ఉంది. సో హెల్తీగా ఉన్నారు, పర్లేదు బాగానే ఎక్కారని చెప్తుంది సింబాలిక్గా. Okay let's see. ఇంకా 397 స్టెప్స్ ఉన్నాయి. 500 మీటర్స్ అంటే అర కిలోమీటర్ ఉంది ఇంకా. అమ్మా, నా వల్ల అవ్వట్లేదు బాబోయ్. హాఫ్ కిలోమీటర్ అంటే 500 మీటర్స్ వచ్చేసాము, అంటే సగానికి సగం మెట్లు ఎక్కేసాము. ఇంకా రిమైనింగ్ ఇంకా సగం దూరం వెళ్ళాలి. అప్పుడే ఓపిక అయిపోయింది. తిరుపతి ఎంకన్నా మెట్లు ఎక్కినా బాగా పుణ్యం వస్తుందేమో. మరి ఇది రాములవారి టెంపుల్. Jatayu పక్షిని విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట, ఆ స్టాచ్యూని. ఎందుకంటే ఇది గిన్నీస్ బుక్ రికార్డు కింద పేరు పొందింది అనమాట. అంటే ప్రపంచంలోనే ఇంత పెద్ద శిల్పం, ఒక పక్షి శిల్పం కింద పేరుగాంచిన శిల్పం అనమాట. గిన్నీస్ రికార్డు ఉంది దీనికి. సో చూద్దాం పైకి వెళ్ళాక ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో. ఆల్మోస్ట్ వచ్చేసాం పైకి, ఇంకొంచెం దూరం ఉంది. ఈ పైనుండి చూస్తే లొకేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి చూడండి. అక్కడికి వెళ్ళాలి మనం ఆ కొండ మీదకి. అది అక్కడ పక్షి కాళ్ళు కనబడుతున్నాయి చూడండి, అక్కడ పైకి వెళ్ళాలి మనం. ఓహో, పైన ఆకాశం లొకేషన్ సూపర్ ఉంది. కింద నుండి లొకేషన్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా 143 స్టెప్స్ ఉన్నాయి, 135 మీటర్స్ ఉంది. Let's go. ఇంకా ఆల్మోస్ట్ 50 స్టెప్స్ ఉన్నాయి Jatayu దగ్గరికి వెళ్ళడానికి. ఫుల్ స్వెట్ పడేసింది బాడీ నిండా, ఒంట్లో ఓపిక కూడా అయిపోయింది. మేము టిఫిన్, డిన్నర్, లంచ్ ఏం చేయలేదు, డైరెక్ట్ వచ్చామన్నమాట.
కేబుల్ కార్ మెయింటెనెన్స్లో ఉండడం వలన మనకి ఇన్ని తిప్పలు వచ్చి పడినాయి. చూడండి అక్కడ కనబడుతుంది కదా, అక్కడ నుండి కేబుల్ కార్ స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుండి మనకి ఇదిగో మళ్ళీ ఇక్కడ కేబుల్ కార్ ఎండ్ అవుతుంది. జస్ట్ మొబైల్లో ఇలా తిప్పి ఇలా తిప్పితే అయిపోయింది. కానీ ఇంత దూరం మనం ఎక్కాలంటే ఒక అరగంట 45 నిమిషాలు పడుతుంది మనిషికి. ఫైనల్లీ మనం వచ్చేసాము Jatayu ఎర్త్ సెంటర్ పైకి. సో ఇప్పుడు ఇదంతా చుట్టూ తిప్పి మీకు లొకేషన్స్ చూపెడతాను. చూడండి ఇక్కడ చిన్న కేఫ్ లాగా ఉంది, చిన్న చిన్న సమోసాలు, బజ్జీలు, ఇగో మనకి లెమన్ జ్యూస్ అమ్ముతారనమాట. Lemon sugar water glass ఇస్తున్నారు, 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. పర్లేదు, ఎంత పైకి ఎక్కి వచ్చిన వాళ్ళకి కొంచెం ఊరటగా అనిపించింది.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ పక్షి. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని సంపాదించిందంట. ఇంత శిల్పము ప్రపంచంలోనే ఒక పక్షిది శిల్పం ఇంత పెద్దగా ఉండడంతో దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా వచ్చిందనమాట. యాక్చువల్గా ఇక్కడ మనకి రామాయణం ప్రకారం చూసుకుంటే సీతమ్మ వారిని రావణుడు ఎత్తుకుపోతున్నప్పుడు ఈ పక్షి వచ్చి కాపాడుతుంది అనమాట. కాపాడబోతుంటే రావణాసురుడు దాని తల, I mean దాన్ని నరికేస్తే ఆ రెక్కలు వచ్చి కింద పడిపోతాయి. అందులో ఒక రెక్క ఈ ప్లేస్లో పడింది అని దానికి స్మారకంగా ఇక్కడ ఈ Jatayu పక్షిని అయితే నిర్మించారనమాట ఈ శిల్పాన్ని. బట్ ఇంకా రకరకాలుగా చెప్తారు కానీ బట్ ఇది కూడా ఒక కథనం అనమాట దానికి.
ఈ పైన ఇలా దేవుళ్ళకు సంబంధించిన విగ్రహాలు అవి అమ్ముతున్నారనమాట.
ఇక్కడ Jatayu రామ టెంపుల్ ట్రస్ట్ అని ఒకటి ఉందన్నమాట. ఎవరైనా డొనేషన్స్ చేసే వాళ్ళు ఉంటే ఇక్కడ డొనేట్ చేయొచ్చు అనమాట. పైన ఇంకొన్ని స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి బ్యూటిఫుల్ లొకేషన్తో పాటు రాముడు పాదాలు మోపిన స్థలం అంట ఇది. సో ఇక్కడ ఆ రాముడు పాదాలు కూడా ఉంటాయి, మీకు చూపిస్తాను రండి. ఇది టెంపుల్ అనమాట, రాముల వారి టెంపుల్ ఇది. సత్యానంద సరస్వతి అనమాట ఆయన. ఈయన విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ఈయన వచ్చేసి బ్రహ్మర్షి నీలకంఠ గురుపదార్ అంట ఆయన పేరు వచ్చేసి. సో ఈయన విగ్రహం కూడా ఉంది ఇక్కడ. టెంపుల్ పైనుండి చూస్తే వ్యూ చూడండి ఎలా ఉందో, మొత్తం ఈ varkala మొత్తం కనబడుతుంది. ఇది వచ్చేసి టెంపుల్ అనమాట. ఇందాక చెప్పాను కదా లార్డ్ శ్రీరామ హోలీ ఫుట్ ప్రింట్ అనమాట ఇక్కడ ఉంది, చూపిస్తాను రండి. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో రాముల వారు పాదం మోపారంట. చూడండి ఎలా ఉందో. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడే పాదం మోపారంట.
రాముల వారు ఒకే ఒక్క పాదం మీద ఇక్కడ ల్యాండ్ అయ్యి Jatayu కి మోక్షాన్ని ఇస్తారనమాట. ఆ Jatayu పక్షి ఇక్కడ నీళ్ళ కోసం గుంత తవ్వింది అని అంటున్నారు. బట్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ గుంతలో వాటర్ ఇంకిపోలేదంట అసలు. మన రామాయణం ప్రకారం చూసుకుంటే ఈ Jatayu అనే పక్షి చాలా కీ రోల్ అయితే ప్లే చేసింది.
ఇక్కడ ఒక స్త్రీ యొక్క మానాన్ని కాపాడడం కోసం Jatayu పక్షి ఫైట్ చేసింది కాబట్టి దాని గుర్తుగా ఇక్కడ మొత్తం స్త్రీలకు రెస్పెక్ట్ ఇచ్చి ఇక్కడ ఎక్కువ స్టాఫ్ కూడా ఉమెన్సే ఉంటారు. And women safety and honour అనమాట డెడికేటెడ్ టు. సో చూడండి ఎంత మంచి మోరల్ ఉంది కదా ఇందులో.
సో ఫైనల్గా varkalaలో ఉన్న Jatayu Earth Centre యొక్క విశిష్టత అయితే ఇది. పైన అంత ఎండలో అలసిపోయి వచ్చిన వాళ్ళ కోసం కింద రిఫ్రెష్మెంట్ ఏరియా ఉంది. ఇక్కడ స్నాక్స్ అవి కూడా అమ్ముతున్నారు. చాలా ఏసీ ఉంది, బాగుంది.
హే గాయ్స్, మనమైతే ఇప్పుడు varkala beach అయితే వచ్చేసాము. సో సేమ్ గోవా వైబ్స్ అయితే వస్తున్నాయి మనకి. గోవా టిటూస్ లేన్ ఎట్లా ఉంది ఆ వైబ్స్ అయితే వస్తున్నాయి. బట్ ఏదేమైనా సరే గోవాని ఏది బీట్ చేయలేదు. సో ఇంకా ఈ లోపల ఎలా ఉంది ఏంటి బ్యూటిఫుల్ సన్సెట్ ఇవన్నీ చూపిస్తాను చూడండి.
varkala beach, cliff, ఆ హెలిప్యాడ్ అన్నీ ఒకచోటే. ఇక్కడ సన్సెట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, సూపర్ మైండ్ బ్లోయింగ్ అసలు. ఈ varkala cliff అంటే ఇక్కడ జస్ట్ అటువైపు కిందకి బీచ్ ఉంటుంది, పైన చిన్న లేన్లా ఉంది. ఈ లేన్ అమ్మటి మొత్తం అంతా షాపింగే ఉన్నాయి. లైక్ మనకి గోవాలో టిటూస్ లేన్ ఎలా ఉంటుంది సేమ్ అట్లే. ఇక్కడ జూమ్ చేశాను కదా, అది మొత్తం varkala beach అనమాట. అక్కడ నుండి జనాలు మొత్తం కిందకెళ్ళి ఆడుకుంటున్నారు. సో ఒక 1 డే 2 డేస్ పెట్టుకుంటే వర్కాలాకి హ్యాపీగా ఈ బీచెస్ అన్నీ కూడా విజిట్ చేసి కొంచెం చిల్ అవ్వచ్చు అనమాట. సో నాకైతే ఎక్కువ టైం లేక వర్కాలాకి 1 డే మాత్రమే కేటాయించుకున్నాం అనమాట. చూడండి, ఈ షాపింగ్ మొత్తం చూస్తుంటే సేమ్ సేమ్ గోవా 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 వైబ్సే వస్తున్నాయి. కానీ గోవా అంత వైబింగ్ అయితే ఈ వర్కాలాకి అయితే లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా జస్ట్ కొంచెం త్వర త్వరగా క్లోజ్ చేసేస్తారు. అండ్ ఇక్కడ అంత పబ్బింగ్ కల్చర్ కానీ అంత లేట్ నైట్ కల్చర్ కానీ లేదు. కేరళ మొత్తం కూడా 9కి క్లోజ్ అయిపోద్ది. బట్ ఇక్కడ ఉన్న కేఫ్లు అవి కొంచెం లేట్గా క్లోజ్ చేస్తారు, అంతే తేడా. అదే లేన్లో డార్జిలింగ్ కేఫ్ అని ఒక రెస్టారెంట్ అండ్ కేఫ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ పైనుండి వ్యూ చూస్తే బీచ్ మొత్తం కనబడుతుంది అండ్ వైబ్స్ కూడా బాగుంటాయి. అక్కడ నుండి జగన్నాథ స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట. ఈవినింగ్ 7:30 అయిపోయింది. బట్ అప్పటికి కూడా లోపల పూజలు జరుగుతున్నాయి, జనాలు క్రౌడ్ కూడా బాగానే ఉన్నారు. ఇది చాలా ప్రాచీనమైన నిష్ట కలిగిన టెంపుల్ అన్నమాట. చూడండి, బయట నుండి ఆలయ ప్రాంగణం అయితే ఇలా ఉంది. లోపలైతే camera strictly not allowed. So అందుకే బియాండ్ that నేనైతే వీడియో తీయలేకపోయాను. మగవారైతే లోపల షర్ట్ తీసేసే లోపల టెంపుల్లోకి వెళ్ళాలి, ఆడవాళ్ళకైతే ఫుల్ డ్రెస్ ఉండాలి. ఈ చెట్టు నిండా పిల్లల బొమ్మలు అయితే కట్టారు. ఎందుకంటే దాంపత్యం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే ఖచ్చితంగా దాంపత్యం కలుగుతుందని నమ్ముతారు. ఈ బీచ్ దగ్గర చాలా రిసార్ట్స్ ఉన్నాయి. మీకు కొంచెం టైం ఉంది, 1 డే 2 డేస్ ఉంటాం అనుకుంటే ఇక్కడ రిసార్ట్స్ తీసుకొని హ్యాపీగా ఈ బీచెస్లో ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేనైతే ఈ బీచ్ నుండి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో the Hyva residency అని ఉంది. 750 రూపీస్ డైలీ పడింది అనమాట. 2 డేస్కి నాకు 1700 రూపాయలు పడింది. సో మీ అవైలబిలిటీని బట్టి మీరు రూమ్ బుక్ చేసుకోండి. సో గైస్, ఇది ఫైనల్గా మన varkala vlog అయితే. ఇంకా వర్కాలాలో వచ్చేసి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ రైడ్ ఒకటి, ఎడవా బీచ్ ఒకటి, Kappil beach, Kappil lake, light house, Ponnumthuruthu island కూడా ఉంటాయి. టైం ఉంటే ఇవన్నీ కూడా విజిట్ చేయండి. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.